మీరు బంగారాన్ని కొనుగోలు చేయాలనుకుంటున్నారా? లేదా మీ దగ్గరున్న గోల్డ్ను అమ్మాలనుకుంటున్నారా? అసలు ఈ పసిడి ధర ఎప్పుడు పెరుగుతుంది, ఎప్పుడు తగ్గుతుంది అనేది చూద్దాం. అసలు బంగారం ధర పెరగడానికి మెయిన్ కారణాలు మూడు. అమెరికా ఫెడ్ వడ్డీ రేట్లు. అమెరికా ఫెడ్ వడ్డీ రేట్లను తగ్గిస్తే డాలర్ బలహీనపడి బంగారం ధర ఆటోమేటిక్ గా పెరుగుతోంది. భౌగోళిక రాజకీయ అనిశ్చితి, యుద్ధాలు, రాజకీయ సంక్షోభాలు వచ్చినప్పుడు పెట్టుబడిదారులు సేఫ్ హెవెన్ గా బంగారాన్ని కొంటారు. అప్పుడు ధర పెరుగుతోంది. పండుగలు, పెళ్లిళ్ల సీజన్. ఈ సీజన్ లో ధర ఆటోమేటిక్ గా పెరుగుతోంది. Pasidi Patanam అవ్వడానికి కూడా మూడు బలమైన కారణాలున్నాయి. అందులో మొదటిది stock market rally. Stock market బాగా దూసుకెళ్తున్నప్పుడు లాభాలు ఎక్కువ వస్తాయని భావించి పెట్టుబడిదారులు బంగారం నుంచి డబ్బును తీసి స్టాక్స్ లో పెడతారు. అప్పుడు గోల్డ్ రేట్ తగ్గుతోంది. అమెరికా వడ్డీ రేట్ల పెంపు. ఫెడ్ వడ్డీ రేట్లు పెంచితే డాలర్ బలపడుతోంది, బంగారం ధర తగ్గుముఖం పడుతోంది. రిజర్వ్ బ్యాంకుల అమ్మకాలు. ఒకవేళ ప్రపంచంలోని సెంట్రల్ బ్యాంకులు పెద్ద మొత్తంలో బంగారాన్ని అమ్మితే మార్కెట్లో సప్లై పెరిగి ధర తగ్గుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Koluguri TV.